వెనక ప్రాంప్టింగ్ రాసిస్తే ఆయన ప్రాంప్టింగ్ చదివాడు. బాబు గారు, మీకు ఇంకా ఈ నియోజకవర్గ పరిస్థితులు పూర్తిగా తెలియవు, మీరు మొన్న మొన్ననే అమెరికా నుంచి దిగుమతి అయి వచ్చారు, పూర్తి పరిస్థితులు అవగతమవుతే మీ వెనకాలే భూబకాసురులు ఉన్నారా? 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే మరి వెలుగోడు ప్రాజెక్టు కింద ఇక్కడ జరిగిన భూదోపిడీ ఎక్కడా చోటు చేసుకోలేదు. ఈ గవర్నమెంట్లో మీ 2014 19 వరకు పసుపు కుంభకోణం 20 కోట్ల రూపాయల పసుపు కుంభకోణం జరిగితే అది మీ పార్టీ హయాంలోనే జరిగిందే. మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కుంభకోణాలు ఉన్నాయి. మా సమయాన్ని వృధా చేసుకొని మీకోసం మేము వెచ్చించదలుచుకోలేదు. లెక్కలు చూసుకోవడానికి మీ ప్రభుత్వమే రావాల్సిన పని లేదు. ఎప్పుడైనా సరే, ఏ వేదిక మీదైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాన్య కార్యకర్త కూడా మీకు జవాబిచ్చేదానికి సంసిద్ధులై ఉన్నారని చెప్పి మనవి చేసుకుంటున్నాం. మరి అలాగే ఈ నియోజకవర్గ